అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ground report చూసుకుంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే అధికార పార్టీ మీద వ్యతిరేకత ఉంది. మౌత్ టాకు ప్రతిపక్షాలకు అనుకూలంగా ఉంది. టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉంది మౌత్ టాక్. కానీ అనుకూలంగా ఉన్నంత మాత్రాన వాళ్ళు ఏమైనా అధికారంలోకి వచ్చేస్తారా? సో వాళ్ళ మీటింగ్లకి జనం వస్తున్నారు కదా, వాళ్ళందరూ ఓట్లేస్తారా? ఇదంతా కూడా అంత ఈజీగా ఆషామాషిగా చెప్పే వ్యవహారం కాదు. సో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను ఓట్ల రూపంలో టీడీపీ అండ్ జనసేన తెప్పించుకోవాలి. వైసీపీ దగ్గర కూడా వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకతను అనుకూలంగా మార్చుకునే టైం కూడా ఉంది. కొన్ని కొన్ని వాళ్ళు చేసే అవకాశం కూడా ఉంది. సరిగ్గా ఇదే టైంలో తెలుగుదేశం పార్టీ చేసిన ఒక పెద్ద తప్పు, టీడీపీ ప్లస్ జనసేన పొత్తులో భాగంగా కూటమిలో భాగంగా వాళ్ళు చేసిన ఒక పెద్ద తప్పు ఇప్పుడు బహుశా వాళ్ళు ఓడిపోతే ఇదే మొదటి కారణం అవుతుందేమో అనిపించేలా ఉంది. ఒకవేళ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రాకపోతే మొదటి రీజన్ సీట్ సెలక్షన్. జిల్లాకు ఒక సీటు చేజేతలో పాడు చేసుకున్నారని నేను చెప్పగలను. ప్రతి జిల్లాకు ఒక సీటు అంటే ఇరవై ఆరు జిల్లాలకు గాను ఇరవై ఆరు నియోజకవర్గాలు చేజేతిలో వాళ్ళు పాడు చేసుకున్నారు. అలాంటివి చెప్పుకోవాలంటే ఉదాహరణలు ఎన్నో. సీట్ సెలక్షన్ నేను ఇక్కడ తప్పనట్లా, ఆ అభ్యర్థికి సీటు ఇవ్వడాన్ని నేను తప్పట్లా. మేబీ కరెక్ట్ అవ్వచ్చు, మిస్టేక్ అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. కానీ వై వైసీపీలో అభ్యర్థిని మార్చడానికి ఎక్కువ టైం తీసుకున్నారు. అంటే అభ్యర్థిని మార్చేసిన తర్వాత వాళ్ళకి ఎక్కువ టైం ఇచ్చారు సెట్ చేయడానికి. కానీ టీడీపీలో అభ్యర్థిని మార్చిన తర్వాత, అభ్యర్థులను ప్రకటించిన తర్వాత చాలా చోట్ల తిరుగుబాట్లు మొదలవుతున్నా కట్టడి చేయలేకపోతున్నారు. ఉదాహరణకు జిల్లాకు ఒక సీట్ అన్నాను కదా, శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం టౌన్ సీటు కదా శంకర్కి ఇచ్చారు, గొండు శంకర్కి ఇచ్చారు. గుండా లక్ష్మీదేవి గారికి ఇవ్వలేదు. ఆమె సీనియర్, వాళ్ళ ఫ్యామిలీ సీనియర్స్, నైన్టీన్ ఎయిటీస్ నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మంత్రులు మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేలుగా అనేక సార్లు పనిచేశారు. అక్కడ శంకర్ గారి కెపాసిటీ యాక్చువల్లీ ఒక మండలం వరకే అనేది అక్కడ చాలామంది నుంచి మనకు వస్తున్న ఫీడ్బ్యాక్. ఒక మండల స్థాయి నాయకుడిని పట్టుకొని నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని ఇది నేను అంటున్న మాట కాదు, నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ కొంతమంది చాలా వరకు నాకు చెప్పింది. అయితే పార్టీ ఎందుకు అతనికి అతనిలో ఏం సమర్థత చూసి పార్టీ టికెట్ ఇచ్చింది అనేది చూడాలి. మేబీ ఆయన ఆయన ప్రూవ్ చేసుకుంటే గెలిస్తే మంచిది, వెల్ అండ్ గుడ్. సో ఆ జిల్లాలో ఆ సీటు కాస్త అటు ఇటుగా ఉంది. అలాగే పాతపట్నం నియోజకవర్గం విషయంలో ఎంజీఆర్ గారికి సీట్ ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు పార్టీ కొన్ని నెలల ముందే కల్మటా గారిని పిలిపించి మాట్లాడి కాంప్రమైజ్ చేయాలి. అక్కడ అంటే కాంప్రమైజ్ చేయట్లా. కొత్త అభ్యర్థికి సీట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా సీనియర్ల సహకారం ఉండాలి. అలా సహకారం వైసీపీలో లేకపోతే పర్లా, ఎందుకంటే వైసీపీలో అభ్యర్థుల కంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ ఇంపార్టెంట్. కానీ టీడీపీలో ఆ కల్చర్ ఉండదు. టీడీపీలో అభ్యర్థి పర్సంటేజ్తో పాటు పార్టీ బలం కూడా ఉంటుందన్నమాట. సో కొత్త వాళ్ళకి సీట్ ఇచ్చినప్పుడు పాత వాళ్ళని కాంప్రమైజ్ చేయాలి, ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి మాట్లాడాలి. ఆ ప్రయత్నం జరగలేదు. దానివలన ఈ రెండు సీట్లు నష్టపోయే అవకాశం ఉంది. ఇదే జిల్లాలో ఎచ్చెర్ల, ఈవెన్ కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఎంపీగా ఇచ్చిన, కళా వెంకట్రావు గారికి చీపురుపల్లి ఇచ్చిన వాళ్ళ వర్గాలు ఆ సొంత నియోజకవర్గంలో బీజేపీ సింబల్కి చేస్తారో అని నమ్మకం ఏంటి? పైగా గొర్లె కిరణ్ గారు ఇంటర్నల్గా అక్కడ టీడీపీ కేడర్తో టచ్లోకి వెళ్ళారు. సో ఆ ఆ జిల్లాలోనే మూడు ఉన్నాయి కదా. విజయనగరం జిల్లాలో చూసుకుంటే నెల్లిమర్ల, చేజేతుల, అది జనసేన పార్టీకి ఇచ్చారు. పోనీ జనసేనకి ఇచ్చారు కదా, అక్కడున్న బంగారాజు గారికి భీములు ఇస్తారు లేదా ఇంకో సీట్ ఇస్తారు, అప్పుడు సరిపోద్ది, లెవెల్ అయిపోద్ది అనుకుంటే ఆయనకి సీట్ ఇవ్వాల. నెల్లిమర్లలో బంగారాజు గారి కెపాసిటీ ఏంటో అక్కడ చాలామందికి తెలుసు. దాదాపుగా ఇరవై పాతికేళ్ల నుంచి కూడా ఆయన చాలా గ్రౌండ్ లెవెల్ నుంచి రాజకీయం చేసిన వ్యక్తి, చాలా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. సో ఆయన బలం బలగం పుష్కలంగా ఉన్న వ్యక్తి. ఆయనకు ఒక రకంగా అన్యాయం జరిగింది, ఆయన మీద గ్రౌండ్లో సింపతి ఉంది. సో ఇది ఒక రకంగా పార్టీకి దెబ్బ నెల్లిమర్ల నియోజకవర్గం. అలాగే ఎస్కోట, ఎస్కోట్లో గొంపాకృష్ణ గారిని పార్టీ వాళ్ళే పిలిచారు. ఆయన ఎన్ఆర్ఐ, ఎక్కడో అమెరికాలో ఉంటే ఆయన పార్టీ పెద్దలే పిలిపించి ఇదిగో ఈ నియోజకవర్గంలో ఉంది, నీ నియోజకవర్గంలో నువ్వు ఉండు, నీకు సీట్ ఇస్తామని చెప్తే ఆయన వచ్చి దాదాపుగా ఈ రెండేళ్లలో కోట్ల కోట్లు ఖర్చు పెట్టాడు. ఆయన క్యాడర్కి సరైన నాయకత్వం అవసరమైన టైంలో ఆయన వచ్చాడు. రకరకాల సేవా కార్యక్రమాలు అవి చేసుకుంటూ వచ్చారు. సో ఆయన మీద ఒక నమ్మకం ఏర్పడింది, ఆయనకు ఒక టీం ఏర్పడింది. నిజానికి ఒక one year back, one and half year back Lalithamma గారికి చెప్పారు, ఇలా ఈ సీటు విషయంలో కృష్ణ గారికి అనుకూలంగా చెప్పారు. అప్పుడు ఆమె ఒప్పుకోలేదు, అంగీకరించలేదు. సో అప్పుడే ఇద్దరిని కాంప్రమైజ్ చేసి ఇద్దరిని కూడా మాట్లాడించి ఒకరికి సీట్ ఇస్తే ఇంకొకరిని నచ్చజెప్పేలా ఉండాలి. ముందే తేల్చాల్సిన పంచాయతీ ఇది, ముందే తేల్చాల. సడన్గా సీట్ అనౌన్స్ చేశారు. దీనిలో కూడా అనేక ట్విస్టులు మార్పులు జరిగాయి. ముందు రోజేమో కృష్ణ గారికి ఫోన్ చేసి నీకు సీట్ కన్ఫర్మ్ అయింది అని చెప్పి నెక్స్ట్ డే పేరులో లిస్టులో పేరు లేకుండా చేశారు. అది ఒకటి. సో ఆ జిల్లాలో విజయనగరం జిల్లాలో రెండు సీట్లు ఉన్నాయి అటువంటి. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే విశాఖపట్నం జిల్లాలో కూడా పాడేరు విషయంలో అదే తేడా కొడుతుంది. అనకాపల్లి విషయంలో, అనకాపల్లి అంటే ఓకే నో ప్రాబ్లం ఉండొచ్చులే, ప్రాబ్లం పెద్దగా ఉండకపోవచ్చు. అలా మనం చెప్పుకుంటూ వెళ్తే రాష్ట్రం మొత్తం మీద ఉమ్మడి అనంతపురం జిల్లాలో గుంతకల్లు కానీ, ప్రకాశం జిల్లాలో ఒక సీటు కానీ, ఇలా రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఆరుకు పైగా నియోజకవర్గాలు చేజేతగా కో చేజేతులా కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు కూటమి అభ్యర్థులు.
దీనికి ఆలస్యంగా టికెట్స్ అనౌన్స్ చేయడం, లేదు అనౌన్స్ చేసిన తర్వాత ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం, ఇరు వర్గాలను కూడా కాంప్రమైజ్ చేసే ప్రయత్నం చేయకపోవడం, సీనియారిటీకి తగిన గౌరవం లేకపోవడం, జూనియర్లకు ఇచ్చిన చోట కూడా సమన్వయం చేసుకోలేకపోవడం, ఇలా చాలా విషయాలు ఉన్నాయన్న ఉన్నాయి. సో దీనిలో భాగంగా పొత్తుల్లో భాగంగా ఇతర పార్టీలకు ఇచ్చిన, అంటే జనసేన టీడీపీ పరస్పరం వాళ్ళు ఎంచుకున్న సీట్లలో కూడా కొంత వేరియేషన్ కనిపిస్తుంది. ఉదాహరణకు ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గం, అది యాక్చువల్లీ టీడీపీకి అంత కంచుకోట కాదు, కానీ గతంతో పోలిస్తే టీడీపీ అక్కడ బాగా యాక్టివ్ అయింది. వైసీపీలో గ్రూపులుండి ఒక శూన్యత ఏర్పడింది. అక్కడ అభ్యర్థి విషయంలో కప్పగంతులు, రోజుకో గంతు. ఒకసారేమో సిద్ధారాఘవరావు గారితో సంప్రదింపులు సంప్రదింపులు జరిపారు, ఇంకోసారేమో మాజీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ గారితో సంప్రదింపులు, ఆయన పేరు కూడా ఐవీఆర్ఎస్లో చేర్చారు. ఇంకోసారేమో ఇంకో పేరు. అంటే చివరి వారం రోజుల్లో ఒక నలుగురు కొత్త పేర్లు కొత్త కొత్త పేర్లు కొత్త కొత్త పేర్లు తీసుకొచ్చి సర్వే చేయించారు. చివరికి లక్ష్మీ గారికి కన్ఫర్మ్ చేశారు. అఫ్కోర్స్ వాళ్ళ ఫ్యామిలీ రాజకీయ ఫ్యామిలీ అయినప్పటికీ ఆమె పూర్తిగా కొత్త. సో ఈ తక్కువ టైంలో ఈ నెల పదిహేను రోజుల్లో వాళ్ళు దర్శి లాంటి నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం బాగా ఎక్కువ, సామాజిక చైతన్యం బాగా ఎక్కువ, వెనకబాటుతనం బాగా ఎక్కువ, కరువు, ఉద్యోగాలు లేకపోవడం, బోల్డ్ సమస్యలు ఉన్నాయి ఆ నియోజకవర్గంలో. సో వీళ్ళు ఎలా నెట్టుకొస్తారనేది చూడాలి. సో ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఆరు నుంచి ముప్పై నియోజకవర్గాల్లో కష్టాలు ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రాకపోతే అందులో ఫస్ట్ రీజన్ సీట్లు ఇవ్వడమే, సీట్లు ప్రకటనే అవుతుంది అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. అధికారంలోకి వస్తే నేను చెప్పిన నేను చెప్ నేను చెప్పిన దానికి ఈ వీడియోకి నేను క్షమాపణ చెప్తా. సరే, నేను రాంగ్ ఎస్టిమేట్ చేశాను, నేను పొరపాటున అంచనా వేశాను, నేను అనుకున్నది ఇది, నేను రీజన్తో సహా చెప్పాను కదా ఎందుకు అనేది. సో ఒకవేళ అధికారంలోకి వస్తే మంచిదే, రాకపోతే మాత్రం ఇది ఫస్ట్ రీజన్ అవుద్దని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంకా వేరే వేరే రీజన్స్ ఉన్నాయి. ప్రభుత్వ వ్యతిరేకతను వాడుకోకపోవడం, ప్రభుత్వం మీద ఏ ఏ వర్గాలు వ్యతిరేకంగా ఉన్నాయో ఆ వర్గాల్లోకి మాసివ్గా టీడీపీ అండ్ జనసేన వెళ్ళలేకపోవడం, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. బీజేపీని కలుపుకోవడం, బీజేపీకి బలానికి మించి ఇవ్వడం, ఇలా చాలా ఉన్నాయి. సో ఒకవేళ టీడీపీ అండ్ జనసేన కూటమి అధికారంలోకి రాకపోతే దిస్ ఇది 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 ఖచ్చితంగా ఫస్ట్ అండ్ ఇంపార్టెంట్ రీజన్ అవుద్దని నేను చెప్పగలను అనమాట. Thank you.